అందరికీ జై భీమ్. నా పేరు ఎన్ ఎల్లన్న, SC ST vigilance and monitoring committee మెంబర్ని. ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, అనంతపురం జిల్లాలో సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి వి మహేశ్వరి అనే ఒక స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ టీచర్ని గత 6 నెలలుగా పోస్టింగ్ ఎక్కడా ఇవ్వకుండా ఆమె ఒక దళిత టీచర్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ముఖ్యంగా సర్వశిక్ష అభియాన్లో 5 మంది డిప్యుటేషన్ మీద పనిచేస్తున్న ఉద్యోగుల్ని వెంటనే వాళ్ళ వాళ్ళ పాత స్థానాలకు వెళ్ళాలని చెప్పేసి డిఈఓ గారు ఆర్డర్స్ ఇస్తూ, అదేవిధంగా అక్కడ డిప్యుటేషన్ అన్ని రద్దు చేసి మిగతా నలుగురికేమో వాళ్ళు కోరుకున్న ప్లేసుల్లో వాళ్ళకి స్కూల్లో అంటే విధులు నిర్వహించడానికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. మహేశ్వరి అనే ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్ని మాత్రం గత 6 సంవత్సరాల నుంచి, గత 6 నెలల నుంచి ఈ యొక్క పోస్టింగ్ ఇవ్వకోకుండా అధికారులు, జిల్లా అధికారులు, సర్వశిక్ష అభియాన ఏపీసీ గారు, తర్వాత ఇక్కడ డిఈఓ గారు వేధిస్తున్నారు. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి ఎక్కడైనా కానీ ఉద్యోగ భద్రత అరకొరగా ఉన్నప్పుడు కష్టపడి వాళ్ళు చదువుకొని ఈ యొక్క పొజిషన్లోకి వస్తే వాళ్ళకి మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా పోస్టింగ్ ఇవ్వడంలోనూ, తర్వాత జాబ్స్ ఇవ్వడంలోనూ, లేదా వాళ్ళకి సరైన వెసులుబాటును కల్పించడంలోనూ తీవ్రమైన వివక్షతను ఈ యొక్క డిస్టిక్ అంటే విద్యాశాఖ అధికారులు డిఈఓ గారు ఈ రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము ఒకటే ఎస్సీ ఎస్టీ ఆ యొక్క టీచరు మా దగ్గరకు వచ్చి విషయం చెప్తే ఈ రోజు వరకు కూడా ఆమె పోస్టింగ్ ఇవ్వలేదని బాధపడుతుంది. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగులపైన విద్యాశాఖలో గతంలో నుంచి కూడా నిర్లక్ష్యం ఉంది, వివక్షత ఉంది అని చెప్పడానికి మేము అనేకసార్లు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, అసిస్టెంట్ కలెక్టర్ మేడం దృష్టికి, డిఈఓ గారి దృష్టికి కూడా మేము తీసుకువెళ్ళినాం. జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖలో విపరీతంగా కుల వివక్షత, తర్వాత మహిళల్ని ఈ రకంగా పోస్టింగ్ ఇవ్వకోకుండా టీచర్ని ఇబ్బంది పెడుతూ చాలా సందర్భాల్లో అనేక సంఘటనలు జరిగినాయి. అందులో భాగంగానే వి మహేశ్వరి అనే టీచర్కి పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. వీళ్ళు దళితులు అంటే రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు లేదా పలుకుబడి లేని వ్యక్తులు కదా, వీళ్ళకి ఇంకా ఎన్ని రోజులైనా ఉన్నిలే అంటాననే దురుద్దేశంతో డిఈఓ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, దళిత గిరిజనకు సంబంధించిన ఉద్యోగుల పట్ల మానసికంగా లేదా ఇతర కారణాలతో వాళ్ళని నువ్వు విధులు సరిగ్గా సక్రమంగా నిర్వహించలేదని చెప్పేసి వేధిస్తూ, ఇట్లాంటి సమస్యలపైన అనవసరంగా రాద్ధాంతం చేస్తూ ఎవరైతే DO అధికారులు, డిస్టిక్ విద్యాశాఖ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళపైన SC ST vigilance and monitoring committee తరపున జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తూ రేపు జరగబోయే సమావేశంలో కూడా ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయాన్ని ప్రస్తావిస్తాం. ఆ మహిళలకు SC ST vigilance monitoring committee సభ్యులుగా కమిటీను, అదేవిధంగా మా యొక్క దళిత గిరిజన సంఘాల నాయకులు, ఏపీఎంఆర్పిఎస్, తర్వాత ఇతర ఎస్సీ ఎస్టీ ఫోరము, అనేక దళిత గిరిజన సంఘాలు ఆ మహిళలకు సరైన పొజిషను అంటే పోస్టింగ్ ఇచ్చే వరకు మేము ఆమెకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఏం జరిగిందో తెలియదు కానీ పోస్టింగ్ ఇవ్వడంలో మాత్రము నిర్లక్ష్యం వహిస్తే ఎవరైతే జిల్లా అధికారులు ఉన్నారో, విద్యాశాఖ అధికారులు, ముఖ్యంగా DEO గారు ఎస్సీ ఎస్టీలని తక్షణమే ఆయా పోస్టులు భర్తీ చేసి వాళ్ళకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.